Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా season 2 నాలుగో భాగాన్ని వినేద్దాం. తెల్లవారుతుండటంతో సూర్యుడు మెల్లగా పైకి వస్తూ ఉంటాడు. రుద్ర కార్ని వేగంగా డ్రైవ్ చేస్తూ వచ్చి ఇంటి ముందు ఆపుతాడు. రుద్ర తీసుకొచ్చిన స్పీడ్కి శ్రీ ఇంకా భయంగానే సీట్కి అతుక్కుని ఉంటుంది. రుద్ర శ్రీని చూసి కోపంగా, వెళ్ళి మన బట్టలు ప్యాక్ చేసుకొని తీసుకొని రా టీకే అని అంటాడు. రుద్ర అంత కోపంగా మాట్లాడేసరికి శ్రీ మారు మాట్లాడకుండా వెంటనే కారు దిగి ఇంటి లోపలికి వెళ్తుంది. రుద్ర కార్ పార్క్ చేసి ఎవరికో ఫోన్ చేస్తాడు. శ్రీ లోపలికి వెళ్ళగానే అప్పుడే లేచి హాల్లోకి వస్తూ ఉన్న చక్రధర్ గారిని శ్రీని చూసి, ఏంటమ్మా ఎక్కడికి అంత కంగారుగా వెళ్తున్నావు అని అడుగుతారు. శ్రీ చక్రధర్ గారిని చూసి, మామయ్య మీ అబ్బాయి వెంటనే బ్యాగ్ సర్దమని చెప్పారు అంది. చక్రధర్ ఆశ్చర్యంగా, ఎందుకు శ్రీ అని అడుగుతారు. ఏమో మామయ్య నాకు కూడా తెలీదు, ఆయనకి ఒక ఫోన్ కాల్ వచ్చింది, అప్పటి నుంచి కోపంగానే ఉన్నారు. ఆయన కోపం చూసి ఏం జరిగింది అని అడిగే ధైర్యం నాకు చాలలేదు మామయ్య అంది. ఎక్కడున్నాడు వాడు అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే రుద్ర ఫోన్ మాట్లాడుతూ లోపలికి వస్తాడు. శ్రీ రుద్రాని చూసి వెంటనే గదిలోకి వెళ్ళి వాళ్ళకి కావలసినవన్నీ ప్యాక్ చేస్తూ ఉంటుంది. రుద్ర చక్రధర్ గారిని చూసి ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి నాన్న ఇది, ఇంత అర్జెంటుగా ఎక్కడికి బయలుదేరారు అని అడిగాడు. డాడ్, నేను టీకే పిల్లల దగ్గరికి వెళ్తున్నాం, మీరు ఇక్కడే ఉండండి అంటాడు రుద్ర. అదేంటి నాన్న ఇంత సడన్గా వాళ్ళ దగ్గరికి ఎందుకు, అక్కడంతా బాగానే ఉంది కదా. రుద్ర బాధగా, పిల్లలిద్దరూ ప్రమాదంలో ఉన్నారు డాడ్ అంటాడు. చక్రధర్ షాక్ అయి, వాట్, ఏమంటున్నావు నాన్న, పిల్లలు ప్రమాదంలో ఉండడం ఏంటి, అసలు ఏం జరిగింది? రుద్ర చక్రధర్ గారిని చూసి కళ్ళనీళ్ళతో, ఏవి అంటే అవినాష్కి యాక్సిడెంట్ అయింది డాడ్, ఇంకా అవి ఇప్పుడు డేంజర్లో ఉంది డాడ్ అంటాడు. రుద్ర చెప్పింది విని చక్రధర్ గారు షాక్ అయి నోట మాట రాక అక్కడే కూలబడిపోతారు. డాడ్ అని రుద్ర అరుస్తూ చక్రధర్ గారిని పట్టుకుని సోఫాలో కూర్చోబెడతాడు. ఇంతలో లగేజ్ తీసుకుని శ్రీ వీళ్ళ దగ్గరికి వస్తుంది. శ్రీ రావడం చూసి ఇద్దరు నార్మల్ అవుతారు. శ్రీ వీళ్ళని చూసి, ఏమైంది, ఎందుకు ఇద్దరు అలా ఉన్నారు అని అడుగుతుంది. చక్రధర్ గారు బాధగా రుద్రాని చూస్తారు. రుద్ర పైకి లేచి, ఏం లేదు టీకే, మనం పిల్లల దగ్గరికి వెళ్దాం పద అని శ్రీ చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుని చక్రధర్ గారిని చూసి, మేం వెళ్ళొస్తాం డాడ్, మీరు జాగ్రత్తగా ఉండండి అంటాడు. చక్రధర్ ఏమీ మాట్లాడకుండా శ్రీనే చూస్తారు. శ్రీకి ఏం అర్థం కాక రుద్రాని చూసి, ఇంత సడన్గా ఎందుకు అని మాట్లాడుతుండగానే రుద్ర శ్రీకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా శ్రీ చేయి పట్టుకుని తీసుకుని వెళ్తాడు. శ్రీ చక్రధర్ గారిని చూస్తూ ఉంది. ఆయన శ్రీని చూసి చాలా బాధగా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటారు. శ్రీకి ఖచ్చితంగా ఏదో జరిగిందని అర్థమైంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా రుద్ర వెంటే వెళ్తూ ఉంది.
ఇంటి ముందు చాపర్ వీళ్ళ కోసం సిద్ధంగా ఉంటుంది. రుద్ర, శ్రీ ఇద్దరు చాపర్లోకి ఎక్కుతారు. శ్రీ రుద్రాని చూసి, ఇంత సడన్గా పిల్లల దగ్గరికి ఎందుకు కేకే, వాళ్ళకి ఏం కాలేదు కదా అని కంగారుగా అడుగుతుంది. రుద్ర శ్రీని చూసి ఏం మాట్లాడకుండా శ్రీ చేయి పట్టుకుని శ్రీ తలను తన ఎదపైన పెట్టుకుంటాడు. శ్రీ సైలెంట్గా కళ్ళు మూసుకుని రుద్రాని గట్టిగా పట్టుకుని కూర్చుని ఉంటుంది. చాపర్ గాల్లోకి ఎగురుతూ ఢిల్లీ వైపు పయనమవుతుంది. కాసేపట్లో చాపర్ ఢిల్లీలో ఏవి ఉన్న హాస్పిటల్ దగ్గర ల్యాండ్ అవుతుంది. హాస్పిటల్ దగ్గరకు రాగానే శ్రీ భయంగా రుద్ర చేయి గట్టిగా పట్టుకుంటుంది. రుద్ర శ్రీకి ధైర్యం చెప్తూ ఆమె చేతిని పట్టుకుని కిందికి దిగుతాడు. రుద్ర అరేంజ్ చేసిన బాడీగార్డ్స్ వీళ్ళ చుట్టూ చేరి వీళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తారు. ఇంతలో ఒక అతను రుద్ర దగ్గరికి వచ్చి, సార్ మీరు చెప్పినట్టు అంతా అరేంజ్ చేశాం సార్, ఇంకా సీసీటీవీ ఫుటేజ్ కూడా రెడీగా ఉన్నాయి సార్ అంటాడు. రుద్ర గంభీరంగా, ఓకే, ఇంకా సేపట్లో హైదరాబాద్కి వెళ్ళాలి, అన్నీ అరేంజ్ చేయి అంటాడు. అతను ఓకే సార్ అంటాడు. శ్రీకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక రుద్రాని చూస్తూ ఉంటుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని హాస్పిటల్ లోపలికి తీసుకుని వెళ్తాడు. రుద్ర ఆమెని సరాసరి అవినాష్ ఉన్న గది దగ్గరికి తీసుకెళ్తాడు. ఆమెకి ఇంకా సహనం నశించి రుద్ర చేతిని విడిపించుకుని, ఏంటి కేకే, అసలు ఏం జరిగింది, పిల్లలకి ఏమైంది, ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు, ఏదైనా అడిగితే సమాధానం ఇవ్వకుండా ఇలా సైలెంట్గా ఉంటే నేనేం అర్థం చేసుకోవాలి, ఎందుకు ఇలా చేస్తున్నా, నాకు సమాధానం చెప్పు కేకే అని అరుస్తుంది. రుద్ర ఏం మాట్లాడకుండా తల వంచుకుని అక్కడున్న గది డోర్ ఓపెన్ చేసి శ్రీని లోపలికి వెళ్ళు అన్నట్టు చేయి చూపిస్తాడు. శ్రీ ఏం మాట్లాడకుండా భయం భయంగా ఒక్కొక్క అడుగు వేస్తూ ఆ గదిలోకి వెళ్తుంది. శ్రీ వెనకే రుద్ర కూడా వెళ్తాడు. ఆమె గది లోపలికి వెళ్ళగానే అక్కడ బెడ్ మీద తలకి కట్టు కట్టుకుని ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుని ఒంటి నిండా గాయాలతో ఉలుకు పలుకు లేకుండా పడుకుని ఉన్న తన కొడుకును చూసి శ్రీ అక్కడికక్కడికే కుప్పకూలిపోతుంది. రుద్ర వెంటనే శ్రీని పట్టుకుంటాడు. ఆమెకి తెలియకుండానే తన కంట్లో నీళ్లు దారాలుగా కారిపోతూ ఉంటాయి. శ్రీ రుద్రాని చూసి అతి కష్టం మీద మాట్లాడుతూ, వాడు మన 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 కొడుకేనా కేకే అని అడుగుతుంది. రుద్ర బాధగా అవును అన్నట్టు తలూపుతాడు. శ్రీ కోపంగా, కాదు, వాడు నా కొడుకు కాదు, నా కొడుకు ఎప్పుడు అల్లరి చేస్తాడు, ఇంకా నన్ను చూడగానే అమ్మా అని నా దగ్గరికి వస్తాడు కానీ అని బెడ్ వైపుకి చూసి, వీడు ఏం మాట్లాడకుండా ఇలా పడుకునున్నాడు, వీడు కాదు, వీడు నా కొడుకు కాదు అని గట్టిగా ఏడుస్తూ అవినాష్ దగ్గరికి వెళ్ళి, రే అవి, నువ్వు నా కొడుకువే కదరా, నా కొడుకు ఇంత సైలెంట్గా ఉండడు, లేరా కన్నా, రేయ్ నా బంగారు తండ్రి, ఏమైందిరా నీకు, లేయి నాన్న, నీకోసం మీ అమ్మని వచ్చాను కన్నా, లే నాన్న, నిన్ను ఇలా చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, లెగ్గు కన్నయ్య, లే నాన్న అని గట్టిగా అవినాష్ని పట్టుకుని ఏడుస్తూ ఉంది. రుద్ర బాధగా శ్రీ దగ్గరికి వెళ్ళి ఆమెని పట్టుకుంటాడు.
ఇంతలో డాక్టర్ వచ్చి వీళ్ళని చూసి, మేడం మీ కొడుకుకి ఏం కాలేదు మేడం, మేము ఆపరేషన్ చేశాం, అది సక్సెస్ అయింది మేడం, ఇది చాలా చిన్న విషయం అంతే మేడం, మీరు అనవసరంగా ఇలా బాధపడి మీ కన్నీళ్లను వేస్ట్ చేసుకోకండి మేడం అంటాడు. శ్రీ వెంటనే పైకి లేచి రుద్రాని వెనక్కి తోసి కోపంగా డాక్టర్ని చూసి, ఏంటి చిన్న విషయమా? కొడుకుకి చిన్న గాయం అవుతూనే తల్లడిల్లిపోతుంది తల్లి. అల్లారు ముద్దుగా పెంచిన తన కొడుకుని ఎప్పుడూ నవ్వుతూ చూడాలని అనుకుంటుంది తల్లి. వాడికి ఏ చిన్న గాయమైనా తట్టుకోలేదు తల్లి. వాడికి ఏదైనా అవుతుందన్న ఆలోచన కలలో కూడా ఊహించుకోలేదు తల్లి. తన బిడ్డల్ని చిన్నప్పటి నుంచి ప్రతి క్షణం ప్రతి నిమిషం కంటికి రెప్పలా కాపాడుకుంటూ మనసులోనే నా బిడ్డలు బాగుండాలని రోజుకి 100 సార్లు ఆ దేవుడికి మొక్కుకుంటుంది తల్లి. అలాంటి తల్లి తన కొడుకుని ఇలాంటి స్థితిలో ఉండడం చూసి బాధపడకుండా ఎలా ఉంటుంది? అయినా కడుపు తీపి కన్నవారికి తెలుస్తుంది తప్ప చూసేవారికి ఏం తెలుస్తుంది? నా కొడుకుని ఇలా చూస్తున్న నాకు ఇప్పటికిప్పుడే నా ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది. మీకు ఇది చిన్న విషయమే కావచ్చు, కానీ తల్లులకి తమ బిడ్డల్ని ఇలాంటి పరిస్థితుల్లో చూసి తట్టుకునే శక్తి ఉండదు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతే డాక్టర్ అని ఏడుస్తూ అవినాష్ చేయి తీసుకుని ముద్దు పెట్టుకుని అవినాష్ తలని తన చేతిలోకి నిమురుతూ, అమ్మని వచ్చేసానురా కన్నా, ఇంక నీకే భయం లేదు నాన్న అని ఏడుస్తుంది. శ్రీ అలా చెప్పేసరికి డాక్టర్ మొహంలో నెత్తిటి చుక్కుండదు. రుద్ర కోపంగా డాక్టర్ని చూస్తాడు. డాక్టర్ తలదించుకుని సారీ మేడం అంటాడు. శ్రీ డాక్టర్ని పట్టించుకోకుండా ఏడుస్తూ అవి తలని నిమురుతూ ఉంటుంది. ఇంతలో ఒకతను రుద్ర దగ్గరకు వచ్చి, సార్ అంతా రెడీ అయింది, మీరొచ్చి చెక్ చేయండి సార్ అని అంటాడు. రుద్రాకి శ్రీని ఎలా ఓదార్చాలో తెలియక అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. డాక్టర్కి అక్కడుండే ధైర్యం లేక రుద్ర వెనకే వెళ్తూ రుద్రాని చూసి భయంగా, భార్యకి ఒక్క మాట చెప్పానని ఇంత కోపంగా చూస్తున్నాడే, మరి కొడుకుకి ట్రీట్మెంట్ ఇవ్వకుండా కాబోయే కోడల్ని అన్ని మాటలన్నానని తెలిస్తే ఈ మనిషి ఏం చేస్తాడో ఏంటో, దేవుడా నువ్వే కాపాడాలి నన్ను అని పైకి చూసి మొక్కుకుంటూ ఉంటాడు. రుద్ర కంట్రోల్ రూమ్కి వెళ్తాడు. వెనకే డాక్టర్ కూడా వస్తాడు. ఆ రూమ్ మొత్తం కంప్యూటర్స్తో నిండి ఉంటుంది. రుద్ర సీసీ కెమెరాస్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. అందులో రితి ఏవిని హాస్పిటల్కి తీసుకుని వచ్చిన దగ్గర నుండి లక్కీ, రితి ఇద్దరు హాస్పిటల్ బయటికి వెళ్లే వరకు అన్ని వీడియోస్ అక్కడ ప్లే చేస్తూ ఉంటారు. కానీ డాక్టర్ రూమ్లో సీసీ కెమెరా లేకపోవడంతో అక్కడ ఏం జరిగిందో ఎవ్వరికీ అర్థం కాదు. రితి రెండవసారి ఎందుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళిందో తెలియక అందరూ డాక్టర్ వైపే చూస్తారు. డాక్టర్కి ఏం చెప్పాలో తెలియక దిక్కులు చూస్తాడు. రుద్ర రితిని చూడగానే తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అవుతుంది. షాక్తో అక్కడే ఉన్న చైర్లో కూర్చుండిపోతాడు. కాసేపటికి రుద్ర షాక్ నుంచి తేరుకొని కోపంగా డాక్టర్ దగ్గరకు వచ్చి డాక్టర్ గొంతు పట్టుకుని గోడ కానిస్తాడు. సడన్గా రుద్ర అలా గొంతుని పట్టుకునేసరికి డాక్టర్తో పాటు అక్కడున్న అందరూ షాక్ అవుతారు.
రుద్ర డాక్టర్ని కోపంగా చూస్తూ, నీ వల్ల నా టీకే ఇంకా ఎక్కువ బాధపడుతుంది. నువ్వు నా కొడుకుని అడ్మిట్ చేసుకోలేదు. ఆ అమ్మాయి కాపాడింది కాబట్టి సరిపోయింది. అదే వాడికి ఏమైనా అయ్యుంటే నువ్వేం చేసేవాడివిరా? పైగా ఆపరేషన్ ఆ అమ్మాయి చేసింది, కానీ నువ్వు చేసావని చెప్పావు. నా వాళ్ళ బాధకి కారణం ఏదైనా కూడా నేను వదలను. ఇప్పుడే నీ హాస్పిటల్ని లేకుండా నేను చేస్తాను అని ఇంకా గట్టిగా తను తన పట్టుని బిగిస్తాడు. డాక్టర్కి ఊపిరాడక రుద్ర చేతిని పట్టుకుని, సార్ తప్పైపోయింది సార్, దయచేసి వదిలేయండి సార్ అని అతి కష్టం మీద మాట్లాడతాడు. డాక్టర్ చెంప వాసి ఉండడంతో రుద్రాకి లోపల ఏం జరిగిందో అర్థమవుతుంది. రుద్రాని అంత దగ్గర నుంచి చూసేసరికి డాక్టర్ గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. రుద్ర కోపంగా డాక్టర్ని వదిలేసి దూరంగా వెళ్ళి గంభీరంగా లోపల ఏం జరిగింది అని అడుగుతాడు. రుద్ర తన గొంతుని వదలగానే డాక్టర్ గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ దగ్గుతూ భయంగా రుద్రాని చూసి తన జోబిలో ఉన్న రింగ్ తీసి రుద్ర చేతిలో పెట్టి, మీకు కాబోయే కోడలతో ప్రస్తుతానికి డబ్బులు లేవని నేను ఎంత వద్దు అన్నా కూడా ఈ రింగ్ ఇచ్చారు సార్, అంతే అని చంపరుద్దుకుంటాడు. రుద్ర ఆ రింగ్ తీసుకుని చూస్తాడు. ఆ రింగ్ మీద చిన్న చిన్న డైమండ్స్తో ఆర్ అనే లెటర్ ఉంటుంది. రుద్ర ఆ రింగ్ని తన చేతిలో పట్టుకుని డాక్టర్ని చూసి, నీకు కావాల్సిన అమౌంట్ అంతా నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఇంక నువ్వు వెళ్ళు అని అంటాడు. డాక్టర్ భయంగా, సార్ మరి? రుద్ర డాక్టర్ వైపు చూడకుండా కోపంగా I said get out అని అరుస్తాడు. రుద్ర అరుపుకి డాక్టర్తో సహా అక్కడున్న అందరూ దడుచుకుంటారు. డాక్టర్ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళగానే రుద్ర ఒక అతని వైపు చూసి, ఈ హాస్పిటల్ రేపటితో ఇక్కడ ఉండకూడదు అని అంటాడు. అతను ఓకే సార్ అని తన చేతిలో ఉన్న ఫామ్ తీసి రుద్రాకిస్తాడు. రుద్ర ఆ ఫామ్ని చూస్తూ ఏంటిది అని అడుగుతాడు. సార్, ఆ అమ్మాయి ఫిల్ చేసిన ఫామ్ సార్ అంటాడు అతను. రుద్ర దాన్ని తీసుకొని చూస్తాడు. అందులో అన్నీ నార్మల్గానే ఉంటాయి. కానీ రుద్రాకి ఎందుకో వెనక్కి తిప్పి చూడాలనిపించి ఫామ్ వెనక్కి తిప్పి చూస్తాడు. ఆ ఫామ్ వెనక ఉన్నది చూసి కోపంగా ఫామ్ని నలిపి పక్కన పడేసి, మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ ఆ అమ్మాయి ఎక్కడుందో కనుక్కోండి, తన గురించి ఫుల్ డీటెయిల్స్ నాకు ఇమీడియట్గా కావాలి అంటాడు. అతను సరే సార్ అని తలూపుతాడు. రుద్ర కోపంగా తన చేతిలో ఉన్న ఉంగరాన్ని చూస్తూ ఫాస్ట్గా చాపర్ దగ్గరికి వెళ్ళి చాపర్ ఎక్కి హైదరాబాద్కి పయనం అవుతాడు. స్కూల్ అంతా బాగా డెకరేట్ చేస్తుంటారు. టీచర్స్ అందరూ హడావిడి చేస్తూ అల్లరి చేస్తున్న పిల్లల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇంతలో సీఎం వస్తున్నారని తెలియడంతో అందరూ బొకేస్ పట్టుకుని నిల్చునుంటారు. వరుసగా 10 కార్లు వచ్చి ఆ స్కూల్ ముందు నిలబడతాయి. అందులోని ఒక కారులో నుంచి సీఎం మద్దాల శంకర్ నవ్వుతూ దిగుతాడు. శంకర్ కారు దిగగానే అందరూ శంకర్ మీదకి పూలు వేసి మెడలో పూలదండలు వేసి welcome sir అని చెప్పి చిన్న పిల్లలతో బొకేస్ ఇప్పిస్తారు. శంకర్ నవ్వుతూ వాటన్నిటినీ తీసుకుని పక్కనున్న పిఏకిస్తాడు. అందరూ శంకర్కి గ్రాండ్ welcome చెప్పి స్టేజ్ మీదకి తీసుకుని వెళ్తారు. స్టేజ్కి అటువైపు ఇటువైపు పెద్ద పెద్ద స్క్రీన్స్ అరేంజ్ చేసి ఉంటాయి. అందులో శంకర్ని బాగా ఫోకస్ చేసి చూపిస్తూ ఉంటారు.
శంకర్కి కొంచెం టెన్షన్గా ఉంటుంది. చుట్టూ చూస్తాడు కిల్లర్ కోసం, కానీ ఎక్కడా కనిపించకపోవడంతో మనసులో దూరంగా ఉండి షూట్ చేస్తాడేమో అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అనౌన్స్మెంట్లో శంకర్ పేరు వినిపించడంతో శంకర్ తేరుకుని స్పీచ్ ఇవ్వడానికి పైకి లేచి మైక్ దగ్గర నిల్చొని నవ్వుతూ అందరికీ నమస్కారం అని మాట్లాడబోతుండగానే పక్కన ఉన్న స్క్రీన్లలో శంకర్ ఒక మనిషిని చంపుతున్నట్టు వస్తుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. స్క్రీన్ మీద తను చేసిన హత్యలు, నేరాలు, ఫోటోలు ఇంకా వీడియోలతో సహా కళ్ళకు కట్టినట్టు చూపిస్తుండడంతో శంకర్ కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. ఇంతలో అక్కడున్న స్పీకర్స్ నుంచి రాత్రి శంకర్ మాట్లాడిన బాంబ్ బ్లాస్ట్ గురించి మొత్తం వినిపిస్తుంది. అది వింటున్న అందరూ శంకర్ని కోపంగా చూస్తారు. శంకర్ అందరినీ విస్తుపోయి చూస్తూ ఉంటాడు. శంకర్ మైక్ పట్టుకుని అది నేను కాదు, నా మీద నిందలు వేయడానికి ఇలా చేశారు అని చెప్తాడు. ఇంతలో స్టేజ్ మీదకి ఒక అమ్మాయి వచ్చి క్లాప్స్ కొడుతుంది. అందరూ ఆ అమ్మాయి వైపే చూస్తారు. ఇదంతా ముందు నుంచి గమనిస్తున్న హ్యాకర్స్ టీం ఆ అమ్మాయిని చూసి షాక్ అయి అవి అని గట్టిగా అరుస్తారు. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని కోపంగా అవి ఏం చేస్తుంది అసలు, తను ఎందుకు ఇంత రిస్క్ తీసుకుంటుందో తనకైనా తెలుస్తుందా అని అంటారు. అవి స్టేజ్ మీదకి వచ్చి మైక్ తీసుకుంటుంది. శంకర్కి ఏం అర్థం కాక షాక్లోని కోపంగా అవిని చూస్తాడు. అందరూ అవి ఏం చెప్తుందో అని ఆశ్చర్యంగా అవినే చూస్తూ ఉంటారు. ఆమె మైక్ తీసుకొని అందరినీ చూసి, మీరు అనుకుంటున్నట్టు ఈ ముసుగు కప్పుకున్న సీఎం మద్దాల శంకర్ మంచివాడు కాదు అస్సలు. ఈయన ఈ పదవి కోసం ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకున్నాడు. ఇంకా మోసం చేసి చాలా డబ్బును దోచుకున్నాడు. ఈయన చేసిన నేరాలకి కష్టపడి సాక్ష్యాలు సంపాదించిన ఒక జర్నలిస్ట్ని అన్యాయంగా నిన్న రాత్రి సజీవంగా కాల్చి చంపేశాడు. తన మీద ఎవరు నిఘా పెట్టకూడదని కొంతమంది తనను చంపాలి అనుకుంటున్నట్టు మిమ్మల్ని నమ్మించాలనే ఇప్పుడు బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేశారు అంటుంది. అందరూ నమ్మలేనట్టు ఆశ్చర్యంగా కోపంగా శంకర్ని చూస్తారు. శంకర్ కొంచెం భయంగా, లేదు, ఈ అమ్మాయి చెప్తుందంతా అబద్ధం, నాకు ఏ పాపం తెలీదు అంటాడు. అవి కోపంగా, అవునా మిస్టర్ శంకర్ గారు, సరే అయితే మరి దీనికి ఏం సమాధానం చెప్తారు అని తన చేతిలో ఉన్న రిమోట్ని స్క్రీన్ వైపు చూపించి ఆన్ చేస్తుంది. అందరూ స్క్రీన్ వైపే చూస్తారు. అందులో రాత్రి శంకర్ చంపిన జర్నలిస్ట్ తన షర్ట్కి ఒక సీక్రెట్ కెమెరా పెట్టుకుని ఉండడంతో శంకర్ ఆ జర్నలిస్ట్ని తెచ్చిన దగ్గర నుంచి కాల్చి చంపే వరకు అంతా రికార్డ్ అయి ఉంటుంది. ఇప్పుడు అదే కళ్ళకు కట్టినట్టు ఆ స్క్రీన్ మీద వస్తూ ఉంది. అందరూ భయం భయంగా, ఆవేశంగా, ఆశ్చర్యంగా శంకర్నే చూస్తారు. ఇంతలో రాజేష్ ఆ కిల్లర్ని తీసుకుని వస్తాడు. శంకర్ ఆ కిల్లర్ని చూసి షాక్ అవుతాడు. తన గురించి అవికి ఎలా తెలిసిందని శంకర్ అయోమయంగా కోపంగా అవినే చూస్తాడు. అవి కోపంగా, ఏంటి చూస్తున్నావు, ఇదంతా నా దగ్గరికి ఎలా వచ్చిందనా, నీ గురించి మొత్తం నాకు ఎలా తెలిసిందనా, నేనెవరో తెలుసా నీకు? ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా ఒక్క కంప్యూటర్ సిస్టమ్ ద్వారా అంతా తెలుస్తుంది ఒక హ్యాకర్కి. ఒక్కచోట కూర్చుని మొత్తం నెట్వర్క్ని అంతా తన కంట్రోల్లో పెట్టుకోగలరు ఒక హ్యాకర్. ఎవరి సీక్రెట్స్ అయినా నిమిషాల్లో హ్యాక్ చేసి తీసుకోగలరు ఒక హ్యాకర్. అలాంటి హ్యాకర్స్లో నేను ఒకరిని. I am a hacker.
మీ హిస్టరీ అంతా మాకు తెలుసు. అందరి మీద నిఘా పెట్టే మేము అలాంటిది the great CM అయిన మీ గురించి ఫోకస్ చేయకుండా ఎలా ఉంటాం? మీరు సీఎం అయినప్పటి నుంచే మిమ్మల్ని మేము ఫోకస్ చేశాం. మీ డేటా అంతా హ్యాక్ చేశాం. మీరు మాట్లాడే ప్రతి కాల్ని మేము వింటున్నాం. మీ చుట్టూ ఏం జరిగినా విత్ ఇన్ సెకండ్స్లో మాకు తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు సీఎం అయినప్పటి నుంచి టోటల్గా మిమ్మల్ని మా కంట్రోల్లో పెట్టుకున్నాం. మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మీరు చేసే ప్రతిదీ మాకు తెలుస్తుంది. మీరు చేసిన నేరాలు ఘోరాలు చూస్తుంటే మా రక్తం మరిగిపోయేది. కానీ అది సమయం కాదు అని సైలెంట్ అయ్యాం. ఇప్పుడు మాకు టైం వచ్చింది. ఇంత పెద్ద పొజిషన్లో ఉండి ఇలా ప్రజల డబ్బు కోసం ఆశపడడానికి సిగ్గులేదా మీకు? పిల్లల ప్రాణాల గురించి ఆలోచించకుండా పదవి గురించి ఆలోచించావు. నువ్వు ఒక లీడర్వా? నువ్వు చేసిన నేరాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంతమంది ప్రాణాలని బలి తీసుకుందాం అనుకున్నావు. నువ్వు ఒక మనిషివేనా? ప్రాణాల కంటే పదవే ముఖ్యమా మీకు? ఎన్ని చేసి ఎంత తప్పించుకుందాం అనుకున్నా ఆ పైవాడంతా చూస్తూనే ఉంటాడు. మీరు చేసిన నేరాలకి ఖచ్చితంగా శిక్ష వేస్తాడు. ఈ రోజుతో నీ పాపం పండింది మిస్టర్ శంకర్. ఇంకా నువ్వు, నీకు సాయం చేసిన ఏ ఒక్కరూ ఎవ్వరి చేతిలో నుంచి తప్పించుకోలేరు. ఇక నీ బ్రతుకంతా చెప్పకూడదు తిని బ్రతకాల్సిందే అని అంటుంది. అంతమంది ముందు తన పరువు పోయింది. ఇంకా తన గురించి అందరికీ తెలిసింది. అలా తెలిసేలా ఒక ఆడది చేసిందని శంకర్ జీర్ణించుకోలేకపోతున్నాడు. శంకర్కి ఏం చేయాలో తెలియక చుట్టూ చూస్తాడు. అక్కడ ఒక చోట ఒక కత్తి కనిపిస్తుంది. ఇంతలో అందరూ శంకర్ మీదకి రాళ్ళు విసురుతారు. శంకర్ కోపంగా ఆ కత్తి తీసుకుని అవి దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న కత్తిని అవి మెడ మీద పెడతాడు. శంకర్ సడన్గా అలా చేయడంతో అవితో సహా అందరూ షాక్ అవుతారు. అంతలో అక్కడికి ఒక చాపర్ వచ్చి దిగుతుంది. అందరూ అటువైపు చూస్తారు. శంకర్ చుట్టూ జరుగుతున్నది పట్టించుకోకుండా అవి చెవి దగ్గరికి వెళ్ళి కోపంగా, ఏంటి నా గురించి పూర్తిగా తెలిసే ఇలా చేసావా? నువ్వు బ్రతుకుదామని అనుకున్నావా? పోయి పోయి నాతో ఎందుకు పెట్టుకున్నావే? ఈ నేల నుంచి నేను కష్టపడ్డ కట్టుకున్న ఈ నా సామ్రాజ్యాన్ని కొద్ది నిమిషాల్లోనే నేలమట్టం చేసి నన్ను సర్వనాశనం చేశావు కదే, నిన్ను ప్రాణాలతో వదలని అని అవి మెడ మీద కత్తితో కోయబోతాడు. అంతలోనే శంకర్ చేతిని ఎవరో షూట్ చేస్తారు. శంకర్ అవిని వదిలేసి గట్టిగా అరుస్తూ షూట్ చేసిన వారి వైపే చూస్తాడు. చాపర్ నుంచి గన్ పట్టుకొని రుద్ర ఎంతో రౌద్రంగా దిగుతూ వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. రుద్రాన్ని చూసి అవి, రాజేష్ షాక్ అవుతారు. ఇంతలో పోలీసులు వచ్చి శంకర్ని చుట్టుముడతారు. శంకర్ ఆక్రోశంగా అవిని చూసి తన చేతిలో ఉన్న కత్తిని అవి మీదకి విసురుతాడు. అది గమనించిన రాజేష్ వెంటనే అవి చేయి పట్టుకుని పక్కకు జరపడంతో ఆ కత్తి అవి మెడకి కాకుండా అవి చేతికి తగులుతుంది. ఇంతలో రుద్ర వేగంగా అవి దగ్గరికి వస్తాడు.
ఆమె ఎంతో సంతోషంగా కళ్ళనీళ్ళతో నవ్వుతూ నాన్న అని పరిగెత్తుకుంటూ వెళ్ళి రుద్రాని కౌగిలించుకుంటుంది. రుద్ర అవిని గట్టిగా పట్టుకుని ఎంతో ఆప్యాయంగా అవిని చూస్తాడు. ఇంతలో శంకర్ కోపంగా గట్టిగా, నేను బ్రతికి ఉండగా నిన్ను బ్రతకనివ్వనే, నిన్ను నీ కుటుంబాన్ని సర్వనాశనం చేయందే నేను చావనే, ఈ మద్దాల శంకర్తోనే పెట్టుకున్నావు, ఇంకా నీకు జీవితం అనేదే లేకుండా చేస్తానే, చూస్తూ ఉండే, నా పగ తీర్చుకోవడానికి నేను మళ్ళీ వస్తా అని అంటుండగానే రుద్ర కోపంగా శంకర్ని రెండుసార్లు షూట్ చేస్తాడు. శంకర్ కడుపుకి బుల్లెట్లు తగులుతాయి. శంకర్ గట్టిగా అరుస్తూ స్పృహ కోల్పోతాడు. పోలీసులు శంకర్ని వాళ్ళ కస్టడీలోకి తీసుకుంటారు. అవి షాక్ అయి రుద్రాని చూస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.